ధనుస్సు రాశి వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ రాశిలో శుక్రగ్రహం యొక్క సంచారం మేలు కలిగించే అంశాలకి, కొన్ని విమర్శలకి దారితీసే అవకాశం ఉంది. జాగ్రత్త వహించండి. ప్రతి ఒక్క విషయ వ్యవహారంలోనూ మనం ఏ విధంగా స్పందిస్తామనేదే ఎక్కువగా ప్రాధాన్యత సంతరించుకుంటుంది. మనం ఏ వైపు ఉన్నాము, ఏ పక్షాన ధర్మం ఉంది, మనం ఎటు వ్యవహరిస్తున్నాము, మనం ఎవరికి మనం మద్దతు తెలియజేస్తున్నాము అన్న నేపథ్యంలో జీవితంలో ఎన్నో రకాల సమస్యలు, ఒడిదొడుకులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. సాధ్యమైనంత వరకు స్త్రీ సంబంధ బాంధవ్యాలతో కూడుకున్నటువంటి ఇతరితర సంబంధాలకి జాగ్రత్త వహించండి. లవ్ అఫైర్స్ కావచ్చు, ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ కి సంబంధించిన విషయాలు కావచ్చు, సాధ్యమైనంత వరకు జాగ్రత్త తీసుకోండి. ఈ సందర్భాల్లో మాత్రమే మనకి రకరకాలైనటువంటి ఆలోచనలు ఏర్పడటము, మన జీవిత భాగస్వామితో మనం సఖ్యతగా లేము కదా, మనకి ఏమాత్రం సంతోషం లేదు కదా, మనం ఇంకొక ఆలోచన ఎందుకు తీసుకురాకూడదు, విడాకులు తీసుకుంటే బాగుంటుందేమో అన్నటువంటి రకరకాలైనటువంటి ఆలోచనలు పురుడు పోసుకునే అవకాశం ఉంటుంది. జాగ్రత్త వహించండి. ఏ విషయాన్నైనా ఏ వ్యవహారాన్నైనా అత్యంత క్షుణ్ణంగా ఆలోచించి ఎంతో కొద్దిపాటి ఓర్పుతో సహనంతో ఎవరి పర్యవేక్షణలో ఉండి మంచి నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది. అందరూ అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు కదా, మనకు కూడా అసంతృప్తి ఉంది, విడాకులు తీసుకుంటే పోతుంది కదా అన్న ఆలోచనలు మాత్రం తగదు. అప్రమత్తంగా ఉండండి. వివాహాది విషయ వ్యవహారాలు ముడిపడతాయి. ఆకస్మిక ధన వస్తు లాభాలని అందుకోగలుగుతారు. ముఖ్యమైన కార్యక్రమాలలో విజయాన్ని సాధించగలుగుతారు. ఎంతో కాలంగా మీరు నిరీక్షిస్తున్నటువంటి ఒకానొక శుభవార్తని అందుకోగలుగుతారు. భర్త తరపు బంధువులతో విభేదాలు వచ్చే అవకాశం ఉంటుంది. జాగ్రత్త వహించండి. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా నిలకడ స్వభావాన్ని కలిగి ఉండటానికి మీరు సాయశక్తులారా ప్రయత్నం చేస్తారు. మనం ఇందులోనే ఉందాము, కొన్నాళ్ళు కదలకుండా ఉండగలిగితే లాభమో నష్టమో ఏదో ఒకటి తేలుతుంది కదా, అప్పుడు ఇక్కడ నుంచి మారదామన్న ఆలోచనలు మీకుంటాయి. కానీ పరిస్థితులు మాత్రం అందుకు భిన్నంగా ఉంటాయి. కొన్ని అప్పటికప్పుడు అవసరమైనటువంటి నిర్ణయాలు, కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితులు, పరిణామాలు ఏర్పడతాయి. కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు అంతంత మాత్రంగానే లభిస్తాయి. ఒకానొక శుభకార్యానికి సంబంధించి మీ వ్యూహాగానాలు ఒకటి, అక్కడ జరిగేది ఒకటి. వాస్తవిక రూపంలో కొంతమంది సహాయ సహకారాలు మీకు అందట్లేదు, అందుబాటులో లేవు అన్న నేపథ్యంలో పరిస్థితులు ఉండవచ్చు. అప్రమత్తంగా ఉండండి. ఆర్థిక పురోగతి రీత్యా తీసుకునే ఆలోచనలు, చేసే ప్రయత్నాలు అనుకూలంగా మారతాయి. స్త్రీ సంబంధమైనటువంటి విషయ వ్యవహారాలలో జాగ్రత్త వహించండి. అపశృతులు ఏర్పడే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండండి. ద్వితీయ వివాహ ఆలోచనలు ఏర్పడే అవకాశం ఉంది. జాగ్రత్త వహించండి. ప్రతి ఒక్కరికి ద్వితీయ వివాహం అనేది ఏమి ఉండదమ్మా. ఏదో ఈ మధ్య కాలంలో చాలా మందికి ఫ్యాషన్ అయింది. అనివార్య కారణాల చేత మాత్రమే ఒక వివాహాన్ని కాదనుకోవటము, చట్టాన్ని ఆశ్రయించి వాళ్ళు ఏదో ధర్మబద్ధంగా విడిపోవాలన్న ఆలోచనలతో కొంతమంది ఉంటున్నారు. వాళ్ళను మనం ఆదర్శవంతంగా తీసుకొని మన జీవితంలో ఎదురవుతున్నటువంటి సమస్యలకి మంచి చక్కటి పరిష్కార మార్గాలను ఎంచుకోండి. అంతేగాని ఏ పరిష్కారం లేదు, ఏ సమస్యకైనా ఒకటే పరిష్కారం, అది విడాకులు అన్న నేపథ్యంతో మాత్రం ఆలోచనలు చేయవద్దు. సంతానానికి సంబంధించినటువంటి సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంది. వాళ్ళ పురోగతి రీత్యా కొన్ని ఆటంకాలు ఎదురవుతున్నాయి. అవి మన వాళ్ళే సృష్టిస్తున్నారన్న విషయాన్ని మీరు తెలుసుకోగలుగుతారు. విద్యార్థిని విద్యార్థుల కాలం అనుకూలంగా ఉంది. కొత్త కోర్సులు, సబ్జెక్టుల ఎంపిక విషయంలో జాగ్రత్త వహించండి. ఈ వారం ధనుసు రాశి వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 9. ప్రతిరోజు ప్రతినిత్యం లింగాష్టకాన్ని పఠించండి. 21 ఓం నమః శివాయ ఒత్తులతో అష్టమూలికా తైలంతో శివుడి దగ్గర దీపారాధన జరిపించండి. అదేవిధంగా గురుగ్రహం దగ్గర పసుపు ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన సమర్పించి పావు కేజీ బియ్యాన్ని నివేదనగా వండి ప్రసాదంగా పంచండి. అవకాశం ఉన్నవాళ్ళు ఏదైనా శైవ క్షేత్రంలో రాబోయే మహాశివరాత్రి నాడు అమృత మహాపాశుపత హోమాన్ని జరిపించండి. అన్ని విధాలుగా బాగుంటుంది. ఆరోగ్య రీత్యా, అవకాశాల రీత్యా అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. జీవితంలో సాధించలేమేమో అనుకున్నవన్నీ కూడా ముందడుగు వేయగలుగుతాయి. పురోగతి అనేది సాధించగలుగుతారు.